మేడం
కెమెరాలు లేకుంటే వస్తారబ్బా, కెమెరాలు ఉన్న రారు మాడోళ్ళు. సద్యం.
రండి రండి రండి. మీరు అక్కడ దారిలో చేసుకుంటాం, టైం ఉంది.
నేను కలిసి
వచ్చేయండి, మీరు కలిసి పక్కన
రారబ్బా.
సార్.
మిగతా సైడ్కి వచ్చేయండి.
మేడం మీరు ముందర రండి. మేడం మీరు ముందర రండి.
ఎల్సిడి పని చేయలే నీకు? ఒక నిమిషం, ఒక నిమిషం తీపయ్యా. టెంకాయలు.
చేయండి మా తెచ్చుకుంటాను.
హలో, మీరు పక్కన పెద్ద.
हाजिरा आजो सामने आओ।
శైలిగా నారాలకి
ఇక్కడ ఇక్కడ
ఈయన పదహారు వర్షాల తర్వాత బీదర్ కర్ణాటక నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు, పిల్లలకు, కూలీలు అందరూ వచ్చేసారు. వచ్చి ఎన్నో మహిమలు చూపెట్టిన తర్వాత టెన్త్ మొహరం ముగిసిన తర్వాత నమాజ్ తర్వాత ఆయన పెద్ద కొడుకు వచ్చే బాగా చేయాలి ఇవ్వాలి భూమి రంధ్రం పడ్డారు. లోపల కనిపిస్తుంది సజీవంగా లోపల తల తలపాగా కనిపిస్తుంది. ఇంకా శబ్దం బండలతో కట్టేయాలి. ఆయన పెద్ద కుమారుడు బండలతో కట్టేస్తారు. అందుకే ఇప్పుడు పూల దండ వేస్తారు దర్గాకి. ఏదైనా మన దర్గా పూల చాదర వేస్తాం. పూల దండ అట్లనే సజీవంగా కూర్చోవాలి కాబట్టి పూల దండ వేస్తారు. ఈ దర్గా చరిత్ర చాలా గొప్పగా ఉన్నది. దాని తర్వాత నేను ఆరిఫుల్లా స్వామి కడప ముందు ఇక్కడ పేరు చేస్తాను. దాని తర్వాత దర్గా చేస్తాను. నమ్మకంగా ఇక్కడ చేరుకుంటే ఏ నమ్మకంగా అల్ ఫాతిహా. కుల్ వల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن غير المغضوب عليهم الضالين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. చేయి తగిలించు. తల్లి తల్లి.
ఇక్కడ ఏం లేదు కదా.
మీరు రండి అక్క, అక్క అక్క మీరు రండి.
అక్క మీరు రండి.
ఎవరినో ఉంటే వేసేయండి, మీ వాళ్ళు ఎవరినో ఉంటే వేయండి.
చెప్పలేము గురు మనం. ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, ఎన్ని రహీం రహీం ప్లీజ్. మీరు పక్కన
వాళ్ళే చెప్పండి, వాళ్ళే చెప్పండి.
మేడం అవతలి పో మేడం. బొకే ఇచ్చేసి, బొకే ఇచ్చేయండి. బొకే మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
నారాయణ.
అటబొబ్బే మీరు
పక్క పోదాం. Okay madam.
Madam చేతికి పెట్టు, చేతికి పెట్టు.
రెండు నిమిషాలు మళ్ళీ వచ్చేది. ఒక రెండు నిమిషాలు మా ఎనికి ఒక రెండు నిమిషాలు టైం, ఒక రెండు నిమిషాలు మళ్ళీ వస్తుంది. మేమేం చేస్తే చాలా వయసు వెళ్తాము. అమ్మ మేడం, మేడం వెనక మేడం. బజ్జు దాన్ని ముందుకు రా.
अभी जरा सामने आ जाओ।
ఎట్రా మేడం వచ్చిన సామ్నే ఇట్లా ఎట్రా మీరు దగ్గరికి బజ్జు ఎట్రా అట్రా అట్రా అటువైపు ముందుకు ముందుకు
మీ
ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఒక ఒక నిమిషం మేడం. మేడం ఒక
మీ పేరేంటి? ఫాతిమా. Thank you.
Okay.
మీరు
ఈరోజు ప్రచారంలో ప్రచారంలో భాగంగా మొదట అమీన్ పీర్ there దర్గాకు వచ్చి మేము ఇక్కడ దువా చేసింది ఏంటంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన పార్టీ రావాలి, వైఎస్ఆర్సీపీ గెలవాలి, ఇంతకంటే ముందు వచ్చిన సీట్ల కంటే ఇంకా ఎక్కువగా రావాలి. జగన్ సారు ముఖ్యంగా అవినాష్ జగన్ మొత్తం మన దేశంలోనే రానంత మెజారిటీ రావాలి, దద్దరిల్లిపోవాలి అందరికీ. కడప ఏంటి, తర్వాత పులివెందుల ఏంటి తెలవాలి. ఇక్కడ మన ఈ ప్రెజెంట్ ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే అంజద్ బాషా గారు వారికి మంచి మెజారిటీ రావాలి. ఇంత డెవలప్మెంట్ చేసిన తర్వాత తప్పకుండా ప్రజలే వేస్తారు, అయినా కూడా దేవుని ఆశీస్సులు కూడా ఉండాలి అని చెప్పి మేము ఈరోజు వచ్చినాము. గట్టి నమ్మకంతో వచ్చినాము. గెలుపు ఉండాలి, నిజాలన్నీ బయటికి రావాలి, అన్ని విషయాల్లో అందరూ మాట్లాడే అబద్ధాలన్నీ కూడా అది తొందరగా బయట వాళ్ళ అబద్ధాలు ఏంటో అన్నీ బయట పడాలి. ఇది మా ముఖ్యంగా మా కోరిక. ఈరోజు మేము గట్టిగా ఇక్కడికి వచ్చిన వచ్చినాం కాబట్టి గట్టిగా నమ్మకం ఉంది మాకు జరుగుతుంది అని. మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు కావాలి ఈ పని జరగాలి అంటే. సో అదే మేము మొక్కుంటున్నాం.
ఇరవై ఇరవై ఏడు ముప్పై ఐదు డివిజన్లో ప్రచారం.
ఈరోజు ప్రచారము ఇరవై ఏడు ముప్పై డివిజన్లో.
ఇరవై ఏడు ముప్పై ఐదు.
Thank you.